నమస్కారం ప్రజలారా. మన పార్టీ అధికారంలో ఉంటే రా స్వామి, జగనన్న ఎవరైతే మందు తయారు చేస్తా ఉన్నాడో వాళ్ళని రమ్మని వాళ్ళకు బొకే ఇచ్చి సన్మానం చేసి ఏం చిన్న కథ చేసుండా. ఎందుకంటారేమో ప్రజలారా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎక్కడో వాళ్ళ పార్టీ వాళ్ళే ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్టీ వాళ్ళే, ఆయన పేరు కూడా ఏది బా జయచంద్రారెడ్డి అంట, వాళ్ళ పార్టీలో ఉండేటువంటి వాళ్ళే కల్తీ మద్యం తయారు చేస్తున్నారని చెప్పి వాళ్ళని పార్టీ నుండి సస్పెండ్ చేసి వాళ్ళకు విచారణ చేయమని, అసలు వాస్తవాలు ఏంది, ఏం జరుగుతుందాడా, ఎప్పటి నుంచి జరుగుతుంది అని చెప్పి పోలీసు వాళ్ళకి ఇచ్చినారు. అంటే ఎట్ట పట్టుకున్నారయ్యా? ఇది కథ చూడండి. కూటమి ప్రభుత్వం అయితే బాగానే చేసింది, మీ అభిప్రాయం తెలియజేయండి. ఇకపోతే మనం కూడా ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే ఆ ఎవరైతే పార్టీ నుండి సస్పెండ్ చేశారో ఆ జయచంద్రారెడ్డిని, ఆయన మన పార్టీలో ఉన్నాడు ప్రజలారా. మన పార్టీలోనే ఉండి ఎన్నికల ముందు టీడీపీ లేపినాడు, మన వైసీపీలోనే ఉన్నింది. అంటే గతంలో ఈయనకు తెలుసా లేదంటే ఏంది అనేది పక్కన పెడితే మన పార్టీలోనే ఉండి వ్యాపార లావాదేవీలు కొనసాగించా ఈ మద్య వ్యాపారాల్లో ఏమన్నా ఉన్నాడా ఏందనేది కూడా ఈడ మనం ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈడ ఇంకొక విషయం మనం గమనించాల, ఈ తయారు చేసినటువంటి మద్యం ఆడిగిపోతుంది. పెద్దిరెడ్డి అనుచరుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, మిథున్ రెడ్డికి, పెద్దిరెడ్డి వాళ్ళ తమ్ముడికి, రామచంద్రారెడ్డి వాళ్ళ తమ్ముడికి ఏ విధంగా వీళ్ళ అనుచరుడు అనేది అందరికీ తెలుసు. చిత్తూరు జిల్లాలో మరి ముఖ్యంగా తెలుసు, నేనేం కొత్తగా ఏం చెప్పాల్సిన పనిలే, చిత్తూరు జిల్లాలో ఉండే వాళ్ళకి అందరికీ తెలుసు. మరి ఈ కల్తీ ఈ తయారు చేసిన మద్యాన్ని ఆ రెండు నియోజకవర్గాల్లోనే అమ్ముకుంటా ఉన్నారు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలా. చిత్తూరు జిల్లాలో మరికొన్ని ప్లేసులు పోయినప్పటికీ మరి ముఖ్యంగా రెండు నియోజకవర్గాల్లోనే మన వైసీపీ అటు టీడీపీ వీళ్ళిద్దరూ టచింగ్ అయ్యి వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. ఇది వాస్తవం, మనం చెప్పుకోవాలి ఇది. ఎందుకంటే ఈ జయచంద్రారెడ్డి, రామచంద్రారెడ్డికి వాళ్ళ తమ్ముడికి వీళ్ళకందరికీ లావాదేవీలు ఏడన్నీ బాటల మూతలు కొడుతురి. అది బ్రహ్మాండంగా అక్కడేమో ఆడ వ్యాపారాలు చేసుకుంటానే ఉన్నారు. నేను అనేది ఏంటంటే మన వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కన్నా ఈ మనిషి కన్నా ఆ విధంగా చేసే కదా ఎన్ని కోట్లు సంపాదించుంటారు ఆలోచన చేయండి ఒకసారి. మరి లిక్కర్ స్కామ్ ఏమి జరగలేదు, లిక్కర్ కేసులో ఏమి జరగలేదు, మేము పెద్ద సాంప్రదాయాలు పెద్ద శుద్ధపూసలం అంటారే, అదే ఈరోజు కథ వ్యవహారం ఏమి జరుగుతుంది అసలు? ఏంది మద్యం తయారు చేయడం ఏంది, అది మళ్ళీ అమ్మడం ఏంది, ఈ వ్యవహారం ఏంది? మళ్ళీ వాడు మన పార్టీలోనే ఉండి ఇప్పుడు మళ్ళీ టీడీపీలోకి ఎందుకు పోయినాడు, టీడీపీలోకి లాస్ట్ మూమెంట్లో ఎందుకు పోయినాడు, ఎందుకు పోవాల్సి వచ్చింది అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోండి, మనకి వ్యాపారం దెబ్బతింటాదిరా, మనం ఈడ అమ్ముకోలేము, నువ్వు టీడీపీలో పో జయచంద్రారెడ్డి, మనం ఈడ మన రెండు నియోజకవర్గాల్లో అమ్ముకుంటే చాలు, రెండు నియోజకవర్గాల్లో ఎన్ని షాపులు ఉంటాయి, అక్కడికి మనం సప్లై ఇచ్చుకుంటా ఉంటే సరిపోతుందిరా, నువ్వు ఆడికి పో అని చెప్పి ఆయన్నేమో బలంతాన ఈడికి పంపించి, అంటే ఆ మనిషికి కూడా ఏమి ఇష్టం ఉండట్లేదు మన పార్టీని ఇచ్చిపెట్టి పోవాలంటే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఇట్లాంటివి ఒప్పుకోరు కదా, కల్తీ మద్యం చేస్తాము, ఎర్రసందనం తోలుకుంటాము, ఇసుక తోలుకుంటాము అంటే మింగద పా పక్క అంటారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నా సరే, తెలుగుదేశం పార్టీ సభ్యుడైనా సరే, తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నా సరే, ఈరోజేమో పార్టీ ఆయన సస్పెండ్ చేసింది. పోలీసులకు నిష్పక్షపాతంగా విచారణ చేయండి, ఈడు మన పార్టీ ఓడే అయినా సరే, పక్క పార్టీ ఓడైనా సరే, ఎవడైనా సరే. అదే మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత ముందు తయారు చేసి ఉంటారాడా? నేను చెప్పుతానే ఉన్నా, ఓరే స్వామి నాయనా, ఇది తయారు చేస్తాంది మా వాళ్ళు లేరా, మా వైసీపీ పార్టీ వాళ్ళు లేరా, వేంపల్లి బత్తాయి తోటలో కూడా తయారు చేశారా నాయనా అని చెప్పినాను లేదా ప్రజలారా? చెప్పినాను కదా. మరి నా మాట ఎందుకు విన్నారు? ఇలా కానీ ఏ పోలీసు వాడు పట్టుకున్నాడు ఆ రోజు? నేనేమో నా వాదన నేను చెప్తానే ఉన్నా, కానీ పోలీసు వాళ్ళకు పట్టుకునేటువంటి అంత రైట్స్, అంత ఫ్రీ హ్యాండ్ మన జగనన్న ఇవ్వలా. అదే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఎవడైనా సరే తప్పు చేస్తే తొక్కి నారదీయండి, పోలీసు వాళ్ళకు ఫ్రీ హ్యాండ్. అది మా పార్టీ కార్యకర్త అయినా, మా పార్టీ నాయకుడైనా, మా పార్టీలో క్రియాశీలకంగా పనిచేసేటువంటి వ్యక్తి అయినా సరే మీరు పట్టుకోండి అన్నారు. బ్రహ్మాండంగా పోయి రైడ్ చేశారు, పట్టుకున్నారు. ఏమైంది ఇప్పుడు? ఓ అబ్బా, తెలుగుదేశం పార్టీ ఓడికి మనకు సంబంధం లే. వాడు మొన్నటిదాకా ఉండింది మన కంపలోనే కదా, వాడు పక్కనే లేడు. మొన్నటిదాకా ఉండింది మన పార్టీలోనే. మన పార్టీలో ఏ విధంగా మద్యం ముడుపులు ఏ విధంగా మనం సంపాదించుకోవచ్చో అన్ని రకాల దారులు తెలుసు. సరే, అట్ట పోయినాడు. ఎందుకు పోయినాడు? రెండు నియోజకవర్గాల్లో అమ్ముకోవాలా. వైసీపీ మా పార్టీ, తెలుగుదేశం పార్టీ బా, వైసీపీ టీడీపీ నాయకులు కుమ్మక్కు, రెండు నియోజకవర్గాల్లో మందు తయారు చేసి అమ్ముకోవాలా, 10 రూపాయలు డబ్బులు సంపాదించుకోవాలా. ఎవరైతే టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ మనిషి కూడా మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి గతమే. చిత్తూరు జిల్లాలో మీరు అడగండి ఎక్కడైనా సరే ఏ విధంగా సత్సంబంధాలు ఉన్నాయి, ఏ విధంగా పెద్దిరెడ్డి కుటుంబానికి రామచంద్రారెడ్డి గారు కానీ, మిథున్ రెడ్డి గారు కానీ, మిథున్ రెడ్డి వాళ్ళ చిన్నాయనకి కానీ, ఈ జయచంద్రారెడ్డితో ఎటువంటి సంబంధాలు ఉన్నాయి అందరికీ తెలుసు. చిత్తూరు జిల్లా మొత్తం తెలుసు. నేనేం కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇప్పుడు ఇంకేంటంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, ఇదంతా కల్తీ మద్యము, ఓ రచ్చ రావిడి మామూలుగా ఉండదు వ్యవహారం. మనం చేసింది ఒక ఎత్తు, వీళ్ళు చేసేది వీళ్ళు ఏంది, వీళ్ళు చేయగలుగుతారా? మనం చేసినంత వ్యాపారం చేయాలంటే వీళ్ళు చేయలేరు జగనన్న, ఏడ చేయగలుగుతారు? చేద్దామనే దిగినారు రంగంలోకి, పోలీసు వాళ్ళు పోయి పట్టుకుంటారు, పార్టీ నుంచి సస్పెండ్ చేసిరి, విచారణకు ఆదేశాలు, ఇంక ఎక్కడి నుంచి వస్తుంది ఇది, ఏంది వ్యవహారం, ఎక్కడికి పోతుంది, ఎప్పటి నుంచి జరుగుతుంది, ఇవన్నీ ఉంటాయి. అదే అన్న అయితే దగ్గరికి పిలుచుకొని కౌగులించుకొని వచ్చిన దాంట్లో నాకు ఒక 20% ఇరా, నీ కాడికి ఎవడు రాకుండా చేస్తాను అని చెప్పుంటాడు. చంద్రబాబు నాయుడు గారు అట్లా చెప్పేటువంటి వ్యక్తి కాదు, చెప్పడు. సో ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, తెలుగుదేశం పార్టీని ఇటువంటి విషయాల్లో మనమైతే అది వాళ్ళ పార్టీ వాళ్ళైనా సరే, ఇతర పార్టీల వాళ్ళైనా సరే, శిక్ష అందరికీ ఒకటేగా ఉంటుందని నేనైతే అనుకుంటా ఉన్నా, అదే చూస్తూ ఉన్నాం మనం కూడా. మనమే వేరేగా ఏం చూడడం లే. అదే మన పార్టీ అధికారంలో ఉండి ఉంటే అది వేరేగా ఉండు. అన్న చాలా చాలా గొప్ప పనులు, గొప్ప అవకాశాలు కల్పిస్తాడు అటువంటి వాళ్ళకని నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.